మొట్టమొదటిగా యొక్క స్వామివారికి రక్షాసూత్రాన్ని సమర్పించారండి. ఇంకా రెండో కార్యక్రమంగా ఏం చేస్తున్నారయ్యా అంటే అత్తవారి తరపు నుంచి స్వామివారికి రజత యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తూ ఉన్నారు. సో ఎవరికైనా సరే మొట్టమొదటి ఒడుగుని తల్లిదండ్రులు చేస్తే రెండోసారి ఒడుగు ఎవరు చేస్తారయ్యా అంటే ఉపనయనాన్ని ఆ యొక్క అత్త మామలు చేస్తారటండి. అటువంటి అత్త మామల తరపు నుంచి రజత యజ్ఞ మహాదేవ
భజంత్రి రామం.
ఉమాదేవి యొక్క తండ్రి అయినటువంటి హిమవంతుని దగ్గరికి వెళ్ళి అడిగారటండి. మళ్ళా హుకుంపేట గ్రామంలో వేయించేసినటువంటి రామలింగేశ్వర స్వామి వారికి మీ యొక్క కూడా కాళ్ళు కడుగుతూ ఉన్నారటండి. ఏ విధంగా అయ్యా అంటే ఆ మేనకాదేవికి వివాహానికి అమ్మవారికి వివాహం చేయంటే ఆ ఉమాదేవికి వివాహం చేయడానికి పూర్వం చిన్న అనుమానం కలిగిందటండి. ఏమిటయ్యా అంటే
విరాజోదోదయ.